మేము ఇక్కడ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి కారణం ఏంటిదంటే, నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు.
ఉమ్, ఉమ్,
అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో క్యాలెండర్ రిలీజ్ చేశారు.
ఉమ్,
బట్ క్యాలెండర్ రిలీజ్ చేశాడు, జస్ట్ నామకే వాస్తే అన్నట్లు ఉంది.
ఉమ్,
ఆ రిలీజ్ చేశారు, అందులో ఉద్యోగాలు ఈ పలానా డేట్ నుంచి పలానా డేట్కి ఉద్యోగాలు ఇస్తాము, ఆ పోస్టులు ఇస్తాము, అది భర్తీ చేస్తాము, జూన్ సెకండ్ వరకు అన్నీ అయిపోతుంది, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అని అలా చెప్పారు.
ఉమ్,
కానీ మాకు ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు.
ఉమ్,
ఇప్పుడు మేము ఆ జాబ్ క్యాలెండర్ కోసం వన్ ఇయర్ అవుతుంది, నెక్స్ట్ అక్టోబర్ వస్తే వన్ ఇయర్ అవుతుంది.
ఉమ్,
ఇంకా ఎన్ని రోజులని మేము వెయిట్ చేస్తూ ఉంటాము.
ఉమ్,
మేము చాలాసార్లు రిక్వెస్ట్గా వినతి పత్రాలు అవి ఇవన్నీ చాలా ఇచ్చాము.
ఉమ్,
గాంధీ భవన్కి రమ్మని చెప్పారు, బట్ ఆ రోజు మేము వెళ్ళినాం.
ఉమ్.
కాకపోతే దాన్ని రివర్స్గా తీసుకున్నారు, వాళ్ళే రమ్మని చెప్పేసి వాళ్ళే అరెస్ట్ చేశారు.
అంటే బట్టి విక్రమార్క రమ్మన్నారు కదా మిమ్మల్ని ఆ రోజు. ఆ.
రమ్మని చెప్పారు, బట్ పిలిచి మరీ అరెస్ట్ చేశారు.
ఉమ్.
అది ఎట్లా అది ఎలా అంటే అలా ఎలా చేస్తారు?
అంటే ఈ మంత్రి కన్సర్న్లో లేదా మీరు వస్తారని, మీరు వెళ్తారని మన్
మేము తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు, వస్తున్నారని తెలుసు వస్తున్నారని తెలుసు.
ఐడియా ఉండి అరెస్ట్ చేసారా?
ఏంటో నిరుద్యోగులది ఏదో నిరసనలు ఏదో తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దామని ఆ రోజు అనుకున్నారు.
ఉమ్,
బట్ అది మిస్కమ్యూనికే మిస్కమ్యూనికేషన్ అవ్విందో లేదో తెలియదు, కానీ వాళ్ళు ఎలానో అర్థం చేసుకున్నారు. ఆ రోజు కూడా నిరుద్యోగుల బాధ చెప్పుకొనియలేదు.
ఉమ్,
సో మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. ప్రెస్ క్లబ్లోనైనా చెప్పుకుంటే మాత్రం కనీసం వాళ్ళకు వాళ్ళకి రీచ్ అవుతుందేమో అని చెప్పేసి ఇంకా ఎన్ని రోజులు మేము హాస్టల్లో కూర్చొని చదువుతూ ఉంటాము.
ఉమ్, ఉమ్.